రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు సంబంధించిన నోటిఫికేషన్, అంటే ఇక్కడ మనం ప్రధానంగా ఏపీ డివైఈఓకు సంబంధించిన నోటిఫికేషన్కు సంబంధించి కొన్ని వివరాలు ఏంటి, ఆ వివరాలు ఎందుకు మరి వీడియో చేయవలసిన అవసరం ఏంటంటే, ప్రధానంగా మనకు 3957 మంది, 3957 మంది మనకు 1:100 రేషియోలో మెయిన్స్ సెలెక్ట్ అయినారు. ఈ 3957 మంది మెయిన్స్ సెలెక్ట్ కావడం, సెలెక్ట్ అయిన తర్వాత మరి కొంతమంది అభ్యర్థులు ఏపీపీఎస్సిని ఏ రేషియో ప్రకారం తీసుకున్నారు, తర్వాత 3957 మందిలో రిజర్వేషన్స్ ప్రకారం కట్ ఆఫ్ మార్క్స్ ఇవ్వమని సమాచార హక్కు చట్టం ప్రకారం అడగడం, సమాచార హక్కు చట్టం ప్రకారం అడిగితే మా దగ్గర వివరాలు లేవని మరి ఏపీపీఎస్సి పేర్కొనడం. సో ఈ ఈ ఈ విషయాలన్నీ తెలుస్తున్నాయి మనం. సరే, కొంతమంది వాళ్ళు అంటే ఇక్కడ చాలా రేర్ నోటిఫికేషన్ కాబట్టి 2008లో ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది. 2008లో వచ్చిన నోటిఫికేషన్లో ఎవరైతే డివైఈఓగా సెలెక్ట్ అయి ఉన్నారో ఆ డివైఈఓగా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఈరోజు జాయింట్ డైరెక్టర్ స్థాయిలో ఉన్నారు, జాయింట్ డైరెక్టర్ స్థాయిలో ఉన్నారు. సో మళ్ళా 2008లో వచ్చిన నోటిఫికేషన్ తర్వాత మళ్ళా మనకు 2023లో వచ్చింది ఒక నోటిఫికేషన్. సో చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కాబట్టి ఈ కట్ ఆఫ్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం తగ్గించండి అని కొంతమంది అడుగుతున్నారు. కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించమని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది అంటే మెజారిటీ వాళ్ళు కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించమని అడుగుతున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే కట్ ఆఫ్ అంటే మనకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఎలా సెలక్షన్ చేశారు వాటి వివరాలు ఏపీపీఎస్ అడుగుతున్నారు. సో ఇదంతా కూడా మనకు ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంది. సో నేను ఇక్కడ ఎవరిని కూడా ఈ ఎవరు ప్రయత్నాలు వాళ్ళవి. సో కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించమని అడిగే వాళ్ళని నేను నిరుత్సాహపరచట్లేదు. ఇంకొక వేరే వేలో వెళ్ళే వాళ్ళు నిరుత్సాహపరచట్లేదు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మన ప్రయత్నం మనం చేయాలి. ఇక్కడ నేను ఏమంటానంటే ఈ 3957 మందిలో సుమారుగా ప్రిలిమ్స్ ఎగ్జామ్లో 100కు పైన మార్కులు సాధించిన వాళ్ళు, 100కు పైన మార్కులు సాధించిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో ప్రధానంగా ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ DYEOకు సంబంధించి మెయిన్స్ కు సెలెక్ట్ అయిన వాళ్ళు, మెయిన్స్ కు సెలెక్ట్ అయిన వాళ్ళలో టీచింగ్ ప్రొఫెషన్ కి సంబంధం లేని వాళ్ళ గురించి, ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్ లో లేకుండా ప్రజెంట్ రకరకాల ప్రొఫెషన్స్ లో ఉన్నారు. టీచింగ్ ప్రొఫెషన్ అంటే అర్థం ఏంటి? ప్రధానంగా స్కూల్ టీచర్స్ అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్, లేకపోతే ఇంకా హై స్కూల్ హెడ్ మాస్టర్స్, లేకపోతే ఇక ఎంఈఓస్, ఇట్లా కొంతమంది ఉన్నారు. ఈ టీచింగ్ ప్రొఫెషన్స్ కు సంబంధం లేకుండా ఇంకా కొన్ని ఉన్నత విద్యా సంస్థల్లో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు, లేకపోతే జేఎల్స్ కావచ్చు, డిఎల్స్ కావచ్చు, లేకపోతే యూనివర్సిటీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా మనకు ఎంటెక్ చేసి రకరకాల ఉద్యోగాలు పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు. ఇట్లా మనకు అనేక రకాల ఈ ప్రైమరీ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ లో పనిచేసే టీచర్స్ కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే నేను గమనించిన అంశాలు చెప్తున్నా. మొత్తానికి ఈ రోజు వరకు మనకు అంటే మే 25వ తారీఖు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మన రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళా స్కూల్స్ మొత్తం రీఓపెన్ కావడము, రీఓపెన్ అయిన తర్వాత ఈ ఎవరైతే ఈ స్కూల్స్ లో పనిచేసే టీచర్స్ అందరూ కూడా వాళ్ళు వారి యొక్క ప్రొఫెషన్స్ లో వాళ్ళు కొనసాగుతున్నారు. ఇక నేనేమంటానంటే ఇక్కడ ఎవరు దీనికి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు, ఎవరు దీనికి సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు అంటే ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ 10 days మాత్రము దసరా హాలిడేస్ కాబట్టి ఎవరైతే ఈ టీచింగ్ ప్రొఫెషన్ కి సంబంధం లేకుండా గతంలో సివిల్ సర్వీస్ అటెంప్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ గ్రూప్ 1 లో ఉన్నత ఉద్యోగాలు సాధించి ఎండిఓ స్థాయి ఉద్యోగాలు కావచ్చు, రకరకాల ఉద్యోగాలు సాధించి ఉన్నవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా సీరియస్ గా చదువుతున్నారు. సో వారందరి కోసం ఎవరైతే టీచింగ్ ప్రొఫెషన్ కి సంబంధం లేకుండా మరి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారో వారికి ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ పేపరు ఎడ్యుకేషన్ 1 ఒకటి, అదే మాదిరిగా ఎడ్యుకేషన్ 2 ఒకటి, ఈ మూడు పేపర్లు మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ టీచింగ్ ప్రొఫెషన్ కి సంబంధం లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జనరల్ స్టడీస్ పేపర్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక మీరు ఏమనుకోవచ్చు అంటే టీచింగ్ ప్రొఫెషన్స్ తో సంబంధం ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2 వాళ్ళు చాలా యాక్టివ్ గా ఉంటారు, మనం యాక్టివ్ గా ఉండలేమని చెప్పి మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే టీచింగ్ ప్రొఫెషన్ సంబంధం ఉన్న వాళ్ళు కూడా ఒక వారం రోజుల నుంచి 10 రోజుల పాటు పుస్తకం పట్టుకోకపోతే అందరికీ ఒకే సిలబస్, అందరికీ ఒకే సిలబస్. సో ఈ సిలబస్ మనము ఏ రోజు మనము దాన్ని రివిజన్ చేసుకోలేకపోతే, ఏ రోజు రివిజన్ చేసుకోలేకపోతే ఆ రోజు ఏ రోజు రివిజన్ చేసుకోలేకపోయినా కానీ అది మళ్ళీ కొత్తగానే ఉంటుంది. సో నేనేమంటానంటే ఇక్కడ టీచింగ్ ప్రొఫెషన్ తో సంబంధం లేని వాళ్ళు ఎవరైనా, నేను గమనించింది ఏంటంటే అలా పెద్ద పెద్ద ఉద్యోగాలు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు సెలవు పెట్టేశారు. సెలవు పెట్టేసి ఆల్రెడీ సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచి మరి ఒక సిస్టమాటిక్ గా, సార్ మీరందరూ ఎఫిషియన్స్ కాబట్టి ఏంటి వీటికి సంబంధించిన గైడెన్స్ అంటే ఏం చదవాలి, ఈ సిలబస్ లో ఉండే అంశాలు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ స్టడీస్ మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు బాగా చదివేస్తారు. ఇక ఎడ్యుకేషన్ 1 వచ్చేసి, ఎడ్యుకేషన్ 1లో మొత్తం 3 భాగాలు ఉంటాయి. ఈ 3 భాగాలలో ఫస్ట్ భాగం ఏంటి? ఫిలాసఫీ. ఫిలాసఫీకి సంబంధించి మొత్తం 4 యూనిట్లు ఉంటాయి. ఈ 4 యూనిట్లకు సంబంధించిన సమాచారం అంతా కూడా మనకు ఎక్కడ దొరుకుతుంది అంటే సోర్స్ ఏంటి? ఇక మనకు సైకాలజీలో ఉండే 6 యూనిట్లు మొత్తం. ఈ 6 యూనిట్లకు సంబంధించిన సమాచారం ఎక్కడ దొరుకుతుంది? ఇక మస్ట్ మనకు trends in education. Trends in education లో మొత్తం 16 చాప్టర్స్ ఉన్నాయి. ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో మొత్తం 16 చాప్టర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ 4 చాప్టర్స్ ఉన్నాయి, ఇక్కడ 6 చాప్టర్స్ ఉన్నాయి, ఇక్కడ 16 చాప్టర్స్ ఉన్నాయి. మొత్తము 26 చాప్టర్స్. సో మొత్తము ఇక్కడ 4 మరియు 6 మరియు 16 అంటే 26 యూనిట్లు ఉన్నాయి మొత్తం మీద. ఈ 26 యూనిట్లలో వెయిటేజ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వస్తే, వెయిటేజ్ ఇక్కడ 50 మార్కులు, ఇక్కడ 50 మార్కులు, ఇక్కడ 50 మార్కులు, మొత్తం 150 మార్కులు. సో ఈ ఎడ్యుకేషన్ 1, ఎందుకంటే నేను ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ సీరియస్ గా మనకు సిలబస్ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలా మంది సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరికీ అంటే ప్రధానంగా ఎవరైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధం లేకుండా ఆల్రెడీ గ్రూప్ 1 కావచ్చు, లేకపోతే సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతూ గ్రూప్ 2, గ్రూప్ 1 ఆల్రెడీ సాధించిన వాళ్ళు ఎలా దీన్ని క్రాక్ చేయాలి? ఎందుకంటే ఇది కూడా మనకు మంచి పీస్ఫుల్ జాబ్ కాబట్టి. ఎడ్యుకేషన్ 1లో ఏమేమి సిలబస్ ఉంటుంది? ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ చెప్పంటున్నాం. ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ కు సంబంధించి 4 యూనిట్లు. దీనికి సోర్స్ ఏంటి అంటే వెయిటేజ్ ఎలా ఉండడానికి అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ 50 మార్కులు, ఇక్కడ 50 మార్కులు, ఇక్కడ 50 మార్కులు. ఇక్కడ ప్రధానంగా దీనికి సోర్స్ ఏంటి మనకు అంటే తెలుగు అకాడమీలో ఈ 4 యూనిట్లు, తెలుగు అకాడమీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్, విద్యా దృక్పథాలు అనే టాపిక్స్ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మనకు ఈ 4 టాపిక్స్ మాక్సిమం కవర్ అయిపోతాయి.
ఇక సైకాలజీ తెలుగు అకాడమీ పుస్తకాల్లో అన్ని చాప్టర్స్, 6 చాప్టర్స్ ఉన్నాయి. కాకపోతే మీరు ఒకసారి జాగ్రత్తగా గమనించాలి. సైకాలజీ మనకి ఇచ్చిన సిలబస్ మీరు జాగ్రత్త స్టడీ చేయండి. డిఎస్సిలో ఉండే సిలబస్, టెట్లో ఉండే సిలబస్ రెండు వేరువేరు. కాబట్టి ఒకసారి ఎవరైతే ఈ సీరియస్ గా చదివే మిత్రులు ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధం లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు ఎలా వస్తాయని తెలుసుకోవాలంటే మనకు తెలంగాణలో కానీ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ డిఎస్సి, పాత డిఎస్సి పేపర్స్ ఉంటాయి. అదే మాదిరిగా పాత టెట్ పేపర్స్ ఉంటాయి, ఓల్డ్ టెట్ పేపర్స్. ఒక్కసారి స్టడీ చేయండి. ఆ సైకాలజీ మొత్తం మీకు ఆ ప్రశ్నల సరళి మీకు అర్థమవుతుంది. అదే మాదిరిగా ఫిలాసఫీ కూడా, ఫిలాసఫీకి మీకు సోర్స్ ఏంటంటే నెట్, ఈ నెట్ ఎగ్జామ్స్ ఉంటాయి, నెట్ ఎగ్జామ్స్ లేక సెట్ ఎగ్జామ్స్ ఉంటాయి. నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఈ నెట్ సెట్ ఎగ్జామ్ కు సంబంధించిన ఓల్డ్ పేపర్స్ మీరు ఒకసారి యూజీసీ నెట్ అనే ఒక సైట్ లోకి వెళ్తే అక్కడ మనకు కనిపిస్తాయి. వాటిని ఒకసారి స్టడీ చేయండి. అంటే నేను ఎందుకంటే మీరు చాలా మంది సీరియస్ గా చదువుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే సీరియస్ గా చదువుతున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశంతో మాత్రమే ఇది మీకు ఇది పర్సనల్ గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో కాబట్టి దీన్ని ఈ ఫిలాసఫీని ఎలా చదవాలి, ఫిలాసఫీకి మనకు సోర్స్ ఏంటి, బుక్స్ ఎలా దొరుకుతాయి, ఇక నెక్స్ట్ ఫిలాసఫీకి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి, అంటే ఫిలాసఫీ క్వశ్చనింగ్ ఎలా ఉంటుంది, ఎలా తెలుసుకోవచ్చు, సైకాలజీ ఎలా ఉంటుంది, ఎలా వాటికి సోర్స్ ఏంటి, వాటి యొక్క ప్రీవియస్ పేపర్స్ ఎక్కడ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇక ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో మొత్తం 16 చాప్టర్స్ ఉన్నాయి. ఈ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లో ఉండే ఈ 16 చాప్టర్స్ అంతా కూడా మీకు ఒక బుక్ లో పర్టికులర్ గా దొరకవు. కాకపోతే తెలుగు అకాడమీ డిఎడ్, అదే మాదిరిగా తెలుగు అకాడమీ బిఎడ్, ఈ డిఎడ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, బ్యాచిలర్ ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఈ డిఎడ్ సిలబస్ లో కానీ బిఎడ్ సిలబస్ లో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ 2 సంవత్సరాల కోర్సులో ఈ యొక్క సిలబస్ అంతా దాంట్లో ఒక్కొక్క బుక్ లో ఒక్కొక్క బుక్ లో కొంత కొంత ఉండడానికి అవకాశం ఉంటుంది. డిఎడ్ సిలబస్ కానీ బిఎడ్ సిలబస్ లో కానీ ఈ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మొత్తం అక్కడ కనిపిస్తుంది మనకు. సో ఒక్కసారి వీటికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ మనకు మాక్సిమం ఎక్కడ దొరకవు, కాకపోతే మనం ఫ్రేమ్ చేసుకోవడమే. సో ఎడ్యుకేషన్ 1 మీరు ఎవరైతే టీచింగ్ ఫీల్డ్ కి సంబంధం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేషన్ 1 ని ఇలా హ్యాండిల్ చేయండి. మీకు ఆల్రెడీ జనరల్ స్టడీస్ లో ఒక 100 మార్కుల వరకు మీరు రీచ్ కాగలిగితే ఎడ్యుకేషన్ 1 లో మాక్సిమం 100 పైన వస్తాయి. ఎడ్యుకేషన్ 2 లో కూడా మాక్సిమం 100 పైన వస్తాయి. ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2 లో కూడా 100కు పైన మార్కులు తెచ్చుకొని జనరల్ స్టడీస్ లో 100 మార్కుల వరకు మనం రీచ్ కాగలిగితే మనకు 38 ఉద్యోగాల్లో కంపల్సరీగా ఒక ఉద్యోగం మంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
కాబట్టి ఎడ్యుకేషన్ 1 ఎలా చదవాలి, ఎడ్యుకేషన్ 1లో ఏం సిలబస్ ఉంటుంది, దాని వెయిటేజ్ ఎంత, దాని సోర్సెస్ ఏంటి, వాటి యొక్క ప్రీవియస్ పేపర్స్ ఎక్కడ ఉంటే నేను చెప్తూ ఉన్నాను. ఇక వీటికి సంబంధించి ఏదైనా మీకు గైడెన్స్ కావాలి అంటే ఎలా చదవాలి, ఇంకా ఏమేమి బుక్స్ చదవాలి, వీటిని ఒక అప్రోచ్ ప్రకారం చదువుకుంటూ పోవాలి, వీటికి సంబంధించిన డౌట్స్ వచ్చినప్పుడు మీకు ఏదైనా ఇటువంటి సోర్స్ కావాలనుకుంటే మీకు నిరంతరం ఆదినారాయణ అకాడమీ సపోర్ట్గా ఉంటుంది. సో ఒక మెంటర్షిప్ మాదిరిగా రెగ్యులర్ గా మీకు టచ్ లో ఉంటుంది ఆదినారాయణ అకాడమీ. మీకు ఏదైనా టచ్ కావాలి అనుకుంటే, మెంటర్షిప్ మాదిరిగా మనము సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే, లేదా టెస్ట్ రూపంలో మీకు అందుబాటులో ఉండాలనుకుంటే ఒకసారి ఆదినారాయణ అకాడమీ యాప్ ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. లేకపోతే ఆదినారాయణ అకాడమీ టెలిఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ 2కు సంబంధించి, ఎడ్యుకేషన్ 2కు సంబంధించి మనం ఒకసారి జాగ్రత్తగా స్టడీ చేసుకుని వస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ 2లో ప్రధానంగా ఎడ్యుకేషన్ 2లో ఇక్కడ సైకాలజీలో సంబంధించి సైకాలజీ కూడా మనకు ప్రధానంగా ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి సైకాలజీలో కూడా మనకంటే కేవలము 5 చాప్టర్స్. నేను 6 రాశాను, సైకాలజీలో కూడా 5 చాప్టర్స్. సైకాలజీలో 5 చాప్టర్స్, ఫౌండేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో 4, అక్కడ 16, అంటే మొత్తము 25 చాప్టర్స్. 25 చాప్టర్స్ ఉంటాయి ఎడ్యుకేషన్ 1లో. ఆ 25 చాప్టర్స్ ఎలా చదవాలి, వాటిలో ఎక్కువ మార్కులు ఎలా సాధించాలి, మాక్సిమం ఎన్ని మార్కులు తీసుకురావాలి అనేది కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ 2ని మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వస్తే ఎడ్యుకేషన్ 2లో ప్రధానంగా 2 భాగాలు ఉంటాయి. ఎడ్యుకేషన్ 2లో కూడా 2 పార్ట్స్ ఉంటాయి. ఆ 2 భాగాలలో ఒక భాగం మనకేంటి, current trends and challenges in education. దీంట్లో 2 భాగాలు, current trends, perspectives of education. ఈ కరెంట్ ట్రెండ్స్ లో మొత్తం 9 భాగాలు ఉన్నాయి. కరెంట్ ట్రెండ్స్ లో మొత్తం 9 భాగాలు ఉన్నాయి. ఇక మనకు పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ జాగ్రత్తగా గమనిస్తే సుమారుగా ఒక 15 భాగాలు ఏమి కనిపించాయి. సో ఇక్కడ కూడా సేమ్ అంతే, మీకు అక్కడ 25 భాగాలు ఉన్నాయి, ఇక్కడ సుమారుగా 24 భాగాలు ఉన్నాయి. ఇక్కడ వెయిటేజ్ ఈక్వల్ వెయిటేజ్, ఇక్కడ 75 మార్క్స్ ఉంటుంది కరెంట్ ట్రెండ్స్ కి, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కి 75 మార్క్స్ ఉంటుంది. ఇక్కడ ఈ కరెంట్ ట్రెండ్స్, ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ రెండింటిలో మనకు ఇవి కూడా సేమ్. ఈ కరెంట్ ట్రెండ్స్ ఉందే, కరెంట్ ట్రెండ్స్ కానీ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ తెలుగు అకాడమీ పుస్తకాలు పర్ఫెక్ట్ గా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు తెలుగు అకాడమీ పుస్తకాలు మనం జాగ్రత్తగా గమనిస్తే, చెప్పాగా మీకు నేను డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ 2 సంవత్సరాల డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కోర్స్ కావచ్చు, 2 సంవత్సరాల బ్యాచిలర్ ఇన్ ఎడ్యుకేషన్ కోర్స్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఈ ప్రాంతాలలో ఈ బిఎడ్ కోర్సులో కానీ డిఎడ్ కోర్సులో కానీ ఇక్కడ చెప్పిన ఈ 24 టాపిక్స్ ఒక్కొక్క బుక్ లో ఒకే చోట కాకుండా అక్కడ కొంచెం అక్కడ కొంచెం కనిపిస్తాయి. సో కాబట్టి మీరందరూ కూడా ఈ బుక్స్ మీరు గ్యాదర్ చేసుకోగలిగితే ఈ డిఎడ్ కానీ బిఎడ్ కానీ బుక్స్ మీరు గ్యాదర్ చేసుకోగలిగితే ఇక్కడ కూడా మీకు మ్యాక్సిమం మార్క్స్ వస్తాయి. సో మొత్తం మీద నేను చెప్పవలసిన అంశం ఏంటంటే ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆల్రెడీ మనకు డిఎస్సి లో కానీ టెట్ లో కానీ ఉంది. సో పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో ఉండే సిలబస్ మీద మీకు ఐడియా ఉండి ఆ డిఎడ్ మనకు డిఎస్సి కానీ టెట్ కానీ పేపర్స్ ప్రీవియస్ పేపర్స్ చూస్తే అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కరెంట్ ట్రెండ్స్ లో కూడా కొన్ని టాపిక్స్ మనకు డిఎస్సి లో టెట్ లో ఉన్నాయి. సో ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో డిఎస్సి జరిగింది, ఆల్రెడీ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ లో త్వరలో డిఎస్సి జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ లో పాత ప్రీవియస్ టెట్ పేపర్స్ కావచ్చు, పాత డిఎస్సి పేపర్స్, తెలంగాణలో టెట్ పేపర్స్, తెలంగాణలో డిఎస్సి పేపర్స్, అదే మాదిరిగా సెంట్రల్ వాళ్ళు సిటెట్ అని ఒక టెట్ ను కండక్ట్ చేస్తుంది సెంట్రల్ లో కేంద్ర ప్రభుత్వం. ఆ సిటెట్ పేపర్స్, ఇకపోతే యూజీసీ నెట్ వాళ్ళ పేపర్స్, స్టేట్ లో ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్ర విశ్వవిద్యాలయము స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహిస్తుంది, దాంట్లో ఆ సెట్ పేపర్స్, ఇవన్నీ కూడా మనకు ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2కు సంబంధించి బెస్ట్ సోర్సెస్ వాటన్నింటినీ మీరు గ్యాదర్ చేసుకొని మీకున్న టెక్నాలజీ బేస్ చేసుకొని ఒక్కొక్క టాపిక్ ని మీరు ఒకసారి స్టడీ చేసి మీకు అనుకూలంగా ఒక నోట్స్ రాయండి. సో టోటల్ గా ఎవరైతే టీచింగ్ ఫీల్డ్ కి సంబంధం లేకుండా మరి సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ఎందుకంటే ఇక్కడ టీచింగ్ ఫీల్డ్ వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళందరూ కూడా మంచి ఎఫిషియెంట్ టీచర్స్ కాబట్టి వాళ్ళందరూ మొత్తం చదివేసి ఉంటారు ముందే. సో నేనేమంటానంటే ఇక్కడ ఎవరైతే సీరియస్ గా నేను చూసిన చాలా మంది మన దగ్గర చాలా మంది అప్రోచ్ అవుతున్నారు. కొంతమంది ఈ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు కావచ్చు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే కొంతమంది civil service already prelims complete చేసుకొని మెయిన్స్ ప్రిపేర్ అయ్యే మిత్రులు కావచ్చు, చాలా మంది చదువుతున్నారు, చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు కూడా. సో వాళ్ళందరికీ కూడా మనం కూడా కొంత హెల్ప్ఫుల్ గా ఉండాలన్న ఉద్దేశంతో ఈ అంతా ప్రాసెస్ మొత్తం ఈరోజు చెప్తూ వచ్చాను. ఈ ప్రాసెస్ మొత్తంలో ఈ ఎడ్యుకేషన్ 1, ఎడ్యుకేషన్ 2కు సంబంధించిన విషయాల్లో ఆదినారాయణ అకాడమీ మీకు ఎప్పుడు సపోర్టివ్ గా ఉంటుంది. బుక్స్ పరంగా కావచ్చు, లేకపోతే టెస్టుల పరంగా కావచ్చు, లేకపోతే ఈ సోర్సెస్ ఎక్కడెక్కడ దొరుకుతాయి, తర్వాత వీటికి సంబంధించిన మెంటార్షిప్ ఎలా చేసుకోవాలి, ఒక మెంటార్షిప్ మాదిరిగా ఒక రోజు ఒక ఏంటి అసలు దాంట్లో ఉండే సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు నేను ఎప్పటికెప్పుడు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఏదైనా కానీ ఈ యొక్క అంశాలలో మీకు ఏదైనా తెలియకపోతే తప్పనిసరిగా నాకు కాల్ చేయండి. నేను చాలా మంది కూడా నాకు ఆల్రెడీ చాలా మంది కాల్ చేశారు, నేను చెప్పా కూడా చాలా మందికి, మేడం వాళ్ళు కానీ చాలా మంది కాల్ చేస్తారు. మొత్తానికి నేను చెప్తూనే ఉన్నాను, మీరు సీరియస్ గా చదవండి, సీరియస్ గా చదవండి. మీకు తెలుసు 38 ఉద్యోగాలు మీరు గమనించారు. ఈ 38 ఉద్యోగాల్లో రేపు 38 ఉద్యోగాలు సాధించే వాళ్ళు ఎవరో ఆల్రెడీ నాకైతే ఐడియా ఉంది. అంటే నేను ఆ ట్రెండ్, ఆ ప్రిపరేషన్ యొక్క సరళిని బేస్ చేసుకుని చెప్పగలుగుతాను.
సో ఇక్కడ నేను ఎందుకు మళ్ళీ ప్రెస్ చేస్తానంటే, ఎండోన్మెంట్ ఈఓ చూసాం. ఎండోన్మెంట్ ఈఓలో ఎవరైతే ఎండోన్మెంట్ ఈఓ చదివేటప్పుడు అంటే మనకు జనరల్ స్టడీస్ ఒక పేపర్ ఒకటి ఉంది, హిందూ ఫిలాసఫీ పేపర్ ఉంది. అందరూ హిందూ ఫిలాసఫీ పేపర్ మొత్తం ఫుల్ చదివేశారు, జనరల్ స్టడీస్ పేపర్ మొత్తం పూర్తి చదివేశారు. సో ఎవరికైతే జనరల్ స్టడీస్ లో పూర్తి స్థాయిలో పట్టు ఉంటుందో సో వాళ్ళు విజేతలుగా ఉండడానికి అవకాశం ఉంది. అట్లని ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2లో కూడా మనం పట్టు లేకుండా సాధించలేము. ఇక్కడ ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2ను కూడా మనము మాక్సిమం ఇక్కడ ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2లో మాక్సిమం 100కు పైన స్కోర్ వచ్చే సబ్జెక్ట్స్ ఈ రెండు కూడా. ప్రతి పేపర్లో 100 దాటితే గ్యారంటీగా. ఇక్కడ 100 వస్తుంది, ఇక్కడ కూడా 100 వస్తుంది. సో కాబట్టి ఇక్కడ సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులందరికీ ఆదినారాయణ అకాడమీ ఎప్పుడు సపోర్టివ్ గా ఉంటుంది. ఈ ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2కి సంబంధించి కావచ్చు, జనరల్ స్టడీస్ అప్డేట్ సంబంధించి కావచ్చు, నిరంతరము మనము ఒక టెస్ట్ సిరీస్ రూపంలో ముందుకెళ్తున్నాం. మీకు ఎవరైతే సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు, మీరు ఆల్రెడీ రకరకాల చోట్ల మీరు రకరకాల ప్రదేశాల్లో మీరు ఆల్రెడీ చేరుండొచ్చు. ఒక్కసారి నేనేమంటానంటే అక్కడ వన్ వేనే కాదు, మీరు ఎక్కడ చేరారో ఒకసారి అక్కడ జరిగే పరిస్థితులు మొత్తం గమనించండి. ఇక్కడ మన way of plan, way of teaching కానీ లేకపోతే వే ఆఫ్ టెస్టులు కానీ ఒకసారి గమనించండి. ఏది బెటర్ గా ఉంటుందో మీరు ఒకసారి చూసి సెలెక్ట్ చేసుకోండి. సో మనం వచ్చిన మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ తెలుసుకుంటూ ఇక్కడ ఈ మొత్తం ఎపిసోడ్ లో మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే మన ఫోన్ నెంబర్ ఒకటి ఉంటుంది, టచ్ చేయండి. అదే విధంగా ఆదినారాయణ అకాడమీ యాప్ కూడా ఉంటుంది ప్లే స్టోర్ లో, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. సో కాబట్టి ఇక్కడ ఈ రకంగా ఎడ్యుకేషన్ 1 ఎడ్యుకేషన్ 2 ఎలా రీచ్ కావాలో మనం రేపు రాబోయే క్లాసులో నుంచి నేను రోజుకు ఒక టాపిక్, ఇప్పుడు విధంగా ఈ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, రోజుకు ఒక టాపిక్. ఆ టాపిక్ ఎలా చదవాలి, దాంట్లో ఎటువంటి ప్రశ్నలు వస్తాయి, తర్వాత దానికి సంబంధించి మరి సోర్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఒకసారి. ఓకేనా? Thank you.